మానవ 5 జ్ఞానేంద్రియాలు వాటి సామర్థ్యము 30 జూలై 2024. డాక్టర్ GK Nagaveni మరియు doctor G Shankar. Human 5 senses ability. మానవ 5 జ్ఞానేంద్రియాలు వాటి సామర్థ్యము 30 జూలై 2024. మానవ 5 జ్ఞానేంద్రియాలు పనిచేయడానికి కావలసిన శక్తి మానవులు నిదురించినప్పుడు మానవులకు వచ్చిన కాస్మిక్ ఎనర్జీని ఉపయోగిస్తాయి. ఆహారం తినడం వల్ల లభించిన శక్తితో 5 జ్ఞానేంద్రియాలు పనిచేసే సామర్థ్యము లేదు. మానవులు దయచేసి అర్థం చేసుకొని జీవించండి. మోక్ష మార్గము అవలంబించండి. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.